ఈరోజే సోమవారము, అందులోనూ పౌర్ణమి కంటే ముందు వచ్చే సోమవారము చాలా శక్తివంతమైనది, చాలా అద్భుతమైన రోజు. ఈరోజు రాత్రి పడుకునే ముందు 5 రూపాయల బిళ్ళతో ఇలా చేస్తే చాలు, అధికమైన ధనలాభాన్ని పొందగలుగుతారు. ఎందుకంటే మనం చేసే పరిహారానికి వాడే కాయిన్ అనేది 5 రూపాయల కాయిను. సహజంగా లక్ష్మీదేవతకి కాయిన్స్ అంటే చాలా ఇష్టం. అందుకని మనం కాయిన్స్తో పరిహారాన్ని చేసినప్పుడు ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది. మనకు రూపాయి కాయిన్లు వంటివి ధనాన్ని ఆకర్షించడానికి ఉపయోగపడతాయి. అలానే 5 రూపాయల కాయిన్ కూడా మనకు ధనాన్ని ఆకర్షించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. మనం ఒక్క రూపాయి కాయిన్తో పరిహారం చేసినా కూడా కోటి రూపాయలను ఆకర్షించడానికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనకు కోటి రూపాయలు అయినా సరే రూపాయి నుండి మొదలు కావాల్సిందే. అందుకే రూపాయిని ఎప్పుడూ కూడా తక్కువ అంచనా వేయకూడదు. అలానే 5 రూపాయలు కూడా మనకు చాలా ఒక నాణం, అంటే నాణానికి సంబంధించిన వాటితో పరిహారాలు చేసినప్పుడు ఫలితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మనకు ఎన్ని కోట్లు ఉన్నా సరే అన్ని రూపాయి నుండి స్టార్ట్ కావాలి. కాబట్టి ఇలా రూపాయి నుండి మొదలయ్యే కోట్లు మనకు రావాలి అనుకుంటే ఖచ్చితంగా మనం ఈ నాణాలతో పరిహారాన్ని చేస్తూ ఉండాలి. అయితే ఒకసారి చేసి ఫలితం రాలేదు అని మానేయకుండా మీరు పదే పదే చేస్తూ ఉండాలి. ఎందుకంటే మనకు దీనికి పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదు, కానీ ఫలితాన్ని అయితే పొందగలుగుతారు. భక్తి, శ్రద్ధ, నమ్మకంతో ఎవరైతే క్రమం తప్పకుండా లేదా ప్రతి సోమవారం కానీ ఇలా చేస్తారో వారికి ఎప్పుడూ ధనం వస్తూనే ఉంటుంది. ధన రాబడి అనేది పెరుగుతూనే ఉంటుంది. క్రమంగా వారి స్థితిగతి అనేది బాగుపడుతుంది. ఎవరైతే ఆర్థిక సమస్యలతో కానీ మనోవేదనతో కానీ బాధపడుతున్నారో వారికి ఖచ్చితంగా విముక్తి అయితే పొందుతారు. ఎందుకంటే మనం చేసే పరిహారం అనేది అంతటి శక్తివంతమైనది. ముందుగా మనం సోమవారం అనేది పౌర్ణమి కంటే ముందు వచ్చే సోమవారం, అంటే Repu mangalavaram పౌర్ణమి, ఈరోజు సోమవారం అద్భుతమైన రోజు. పౌర్ణమి కంటే ముందు వచ్చే రోజుల్లో మన తిథి అనేది చాలా బాగుంటుంది. ఆ సమయంలో లక్ష్మీదేవి కటాక్షం మరియు ఇతర దేవతల కరుణా కటాక్షాలు పొందడానికి, సులభంగా పొందడానికి ఇది ఒక మంచి రోజు అని చెప్పుకోవచ్చు. అయితే ఎవరైతే తమలో తాము బాధపడుతూ అనేక రకాల సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నారో అలాంటి వారి అందరికీ కూడా ఒక అద్భుతమైన పరిహారంగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా చాలామంది ఇండ్లల్లో చాలా రకాల సమస్యలు ఉంటాయి. ఆ సమస్య ఇతరులతో పంచుకుందాము అంటే ఇతరులతో పంచుకున్నప్పుడు మన బాధ తగ్గుతుంది తప్ప మనకు ఆ సమస్య అనేది తీరడం జరగదు. కాబట్టి ఈ పరిహారాన్ని మీరు నమ్మకంతో, భక్తి శ్రద్ధలతో పరమశివునిపై నమ్మి మీరు ఈ పరిహారాన్ని మొదలుపెట్టండి. అయితే ఈ పరిహారం అనేది రాత్రి పడుకునే ముందు మాత్రమే చేయాలి. ఇక అది పరిహారం కోసమని కావాల్సింది కేవలం ఒక 5 రూపాయల కాయిన్ మాత్రమే. ఈ 5 రూపాయల కాయిన్తో ఇలా చేస్తే మీకు నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తి ఏది ఉన్నా తొలగిపోయి సాక్షాత్తు ఆ భగవంతుడే మీకు మంచి వరాలను ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే ఒకసారి చేసి ఫలితంని ఆశించడం అనేది అంత మంచిది కాదు. ఎందుకంటే మనకు పరిహారంలో క్రమంగా మనకు కనీసం పరిహారం పైన భక్తి అయినా పెరగాలి కదా. సో మనం పరిహారంని భక్తి, శ్రద్ధ, నమ్మకంతో కనీసం 5 లేదా 11 లేదా 21 వారాలు అయినా పాటించాలి. ఎందుకంటే ఇది అందరికీ అందుబాటులో ఉండేదే. 5 రూపాయల కాయిన్ అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో అందుబాటులోనే ఉంటుంది. ఇక పరిహారం అయితే చాలా ఈజీ. పడుకునే ముందు చాలా సింపుల్గా చేసుకునే పరిహారం కాబట్టి పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదు. ఇది ప్రతి ఒక్కరూ చేయవచ్చు. విద్యార్థులు చేయవచ్చు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, ఆడ మగ అనే తేడా లేకుండా సమస్య ఏదైనా పరిష్కారం ఖచ్చితంగా పొందుతారు. అయితే మీ ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ కానీ, ఏదైనా చెడు శక్తి కానీ, దుష్ట శక్తి కానీ మిమ్మల్ని పట్టి పీడిస్తున్నట్టు అయితే మీకు అనుకోని సమస్యలు ఎదురవ్వడం కానీ, మీరు ఊహించని సమస్యలు మీకు ఎదురవ్వడం కానీ జరగవచ్చు. అలా మీ సమస్యలతో మీలో మీరే బాధపడుతూ కుమిలిపోతూ ఉండడం జరుగుతుంది. అయితే వాటన్నింటి నుండి కూడా విముక్తి పొందడానికి చాలా మంచి పరిహారం. ఉద్యోగంలో సమస్య వచ్చినా, వ్యాపారంలో సమస్య వచ్చినా, ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నా, లేదా భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చినా, ఇక ఇలా చెప్పుకుంటూ పోతే మనకు ప్రతి ఒక్కరి ఇంట్లో అనేక రకాల సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. అది సమస్య ఏదైనా సరే పరిష్కారాన్ని పొందాలి అనుకుంటే మాత్రం ఈ పరిహారాన్ని పాటించి చూడండి. మీకు ఎంతటి సమస్యలు ఉన్నా సరే తొలగిపోవడం జరుగుతుంది. కేవలం పరిహారం కోసమని 5 రూపాయల కాయిన్ని మాత్రమే వాడాలి. అయితే పరిహారం అనేది సోమవారం రోజు రాత్రి పడుకునే ముందు చేయండి. అయితే ఈరోజు సోమవారం రాత్రి పడుకునే ముందు అయితే ఇంకా అద్భుతం. ఈ రోజుతో మొదలు పెట్టండి. అంటే మనం ఏదైనా పనిని మొదలు పెట్టేటప్పుడు మంచి వారతిథి నక్షత్రాలు చూస్తూ ఉంటాం కదా, అలానే ఈరోజు పరిహారాన్ని మొదలుపెట్టి 5 వారాలు కానీ, 12 వారాలు కానీ, 21 వారాలు కానీ చేయండి. చాలా మంచి విజయాన్ని పొందుతారు ఖచ్చితంగా. ఎందుకంటే పౌర్ణమి కంటే ముందు వచ్చే సోమవారము తిథి అనేది చాలా బాగుంటుంది. పౌర్ణమి రోజుల్లో లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెట్టడానికి వీలు ఉంటుంది. సకల దేవతల యొక్క దీవెనలు పొందడానికి కూడా ఇదొక మంచి రోజుగా భావించవచ్చు. అయితే పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ముందుగా ఒక 5 రూపాయల కాయని తీసుకోండి. ఆ 5 రూపాయల కాయని ఆడవారు అయితే ఎడమ చేతిలో పట్టుకోండి. ఎందుకు అంటే ఆడవారికి ఎడమ అనేది శుభకరం అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక మగవారికి వచ్చేసి కుడి చేతు చాలా శుభకరం అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే మనకు కొన్ని మంచి చెడు అనేవి జరగబోయేటప్పుడు మగవారికైతే కుడి కన్ను చాలా మంచిదండి. కుడి కన్ను అదులుతూ ఉంటుంది అప్పుడప్పుడు. ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకపోయినా సరే కుడి కన్ను అనేది అదులుతూ ఉంటుంది. అలా మగవారికి కుడి కన్ను అదిలినప్పుడు ఏదో శుభం జరగబోతుంది అని గుర్తుంచుకోవాలి. అలానే ఆడవారికి ఎడమ కన్ను అదలడం చాలా మంచిది. అది చాలా శుభానికి సాంకేతమని చెబుతున్నాయి మన శాస్త్రాలు. అయితే ఆడవారు అయితే ఎడమ చేతిలో, మగవారు అయితే కుడి చేతిలో ఒక 5 రూపాయల కాయన్ని పట్టుకొని మీరు పడుకోబోయే ముందు ఈ పరిహారాన్ని చేయండి. అయితే ఆడవారు అయితే ఎడమ, మగవారు అయితే కుడి చేయిలో ఒక 5 రూపాయల కాయని పట్టుకోండి. అలా పట్టుకొని మీ నుదిటిపైన ఆ కుడి చేయి, అంటే ఆడవారైతే ఎడమ చేయి, మగవారైతే కుడి చేయి పిడికిల్లో పట్టుకొని వారి నుదిటిపైన పెట్టుకోండి. అలా పెట్టుకొని మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. మీరు ఏ సమస్యతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యని సాక్షాత్తు పరమశివునితో కానీ లేదా మీ ఇష్ట దైవంతో కానీ చెప్పుకున్నట్టుగా చెప్పుకోండి. మీకు ఏదైతే మీ సమస్య పట్టి పీడిస్తుందో అలా మీరు ఒక వ్యక్తితో అయితే ఎలా చెప్తారో, మీరు మీ సమస్యని బాధపడుతూ చెప్తారో లేకుంటే ఇంకా ఎలా చెప్తారో, మనం ఒక సమస్య ఇతరులతో పంచుకునేటప్పుడు ఆ సమస్య చాలా బాధాకరమైందైతే మనకు తెలియకుండానే మన కంట్లో నుండి నీళ్లు కూడా వస్తూ ఉంటాయి. సో అలా మనం ఫీల్ అవ్వాలి. మనం ఒకరితో మనం సాక్షాత్తుతోనే మన సమస్యను చెప్పుకుంటున్నట్టు మీరు ఆ సమస్యను చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇలా నుదుటిపైన పెట్టి మీ యొక్క సమస్యను చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయండి. అంటే మనం ఎలా ఇంకొకరితో అయితే ఎలా చెప్పుకుంటామో అలా చెప్పుకోండి. తర్వాత అలా చెప్పుకున్న తర్వాత ఆ 5 రూపాయల కాయన్ని మీకు అందుబాటులో పెట్టుకోండి. అంటే పడుకునే ముందు మీ అందుబాటులో పెట్టుకోండి. మీ దిండు కింద కావచ్చు, మీ బెడ్ కింద కావచ్చు, మీ జేబులో కావచ్చు, ఇలా ఎక్కడైనా సరే మీకు అందుబాటులో పెట్టుకోండి. అలా పెట్టుకొని మరుసటి రోజు ఉదయం పౌర్ణమి మంగళవారం రోజున 5 రూపాయల కాయన్ని మీ ఎడమ చేతితో తాకండి. ఆడవారైనా సరే మగవారైనా సరే తాకేటప్పుడు మాత్రం ఎడమ చేతితో తాకండి. ఇక మనకు చూసారా తిథి వారాలు ఎంత బాగా కలిసి వచ్చాయో ఈరోజు. అంటే ఈరోజు రాత్రి సోమవారం పౌర్ణమి కూడా స్టార్ట్ అయిపోతుంది. అలానే Repu mangalavaram, అందులోను పౌర్ణమి హోలీ ఆ రోజు. అంటే ఈ పరిహారాన్ని ఈ రోజు రాత్రి ఎవరైతే భక్తి శ్రద్ధ నమ్మకంతో చేస్తారో వారి జీవితంలో కష్టాలన్నీ తొలగిపోయి వారికి ధన రాబడి జరుగుతుంది. అయితే అలా ఎడమ చేతితో మీరు తాకిన 5 రూపాయల కాయన్ని మీరు ఎవరైనా పేదవారికి పౌర్ణమి రోజు పేదవారికి దానం ఇవ్వండి. లేదా పేదవారికి అలా అంటే చిన్న పిల్లలకైనా ఇంకా పేదవారికైనా దానంగా ఇవ్వండి. అలా ఇవ్వలేని వారు ఏం చేయాలి అంటే ఆ 5 రూపాయల కాయన్ని ఏదైనా దేవుడి గుడిలో హుండీలో వేయండి. లేకపోతే ఆ 5 రూపాయలతో ఏదైనా తినే వస్తువుని, ఆహార పదార్థాన్ని కొని ఆవుకి తినిపించండి. అద్భుతమైన ఫలితాన్ని పొందగలుగుతారు. చాలా అద్భుతం. తిథి, వార, నక్షత్రం అన్నీ కలిసి వస్తున్నాయి. ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు ఈ పరిహారాన్ని. తప్పకుండా మంచి ఫలితాన్ని పొందుతారు. ఈరోజు సోమవారం, Repu mangalavaram, అలానే పౌర్ణమి ఆ రోజు 5 రూపాయలతో దానం చేయడం ఎంత అద్భుతమైన రోజు. ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ చిన్న పరిహారాన్ని పాటించండి.